శివాయ గురువే నమః. ఈరోజు నేను మీకు దక్షిణామూర్తికి సంబంధించిన ఇంకొక శ్లోకానికి అర్థం చెప్తాను వినండి. ముందు శ్లోకం వినండి. చిత్రం వటతరోర్మూలే వృద్ధ శిష్య గురుర్యువ గురోస్తు మౌనం వ్యాఖ్యానం శిష్యాస్తు చిన్న సంశయాః అని. దీని అర్థం ఏంటి తెలుసా? ఒక దగ్గర ఒక విచిత్రం జరుగుతుందంట. ఏమిటా విచిత్రము అంటే, ఒక మర్రి చెట్టు మూలంలో, అంటే మర్రి చెట్టు కింద వృద్ధులైన శిష్యులు కూర్చున్నారు మరియు యవ్వనంలో ఉన్న గురువు ఉన్నాడు. ఈ రెండు పరస్పర విరుద్ధం కదా. గురువు ఎప్పుడైనా వయసులో పెద్దవాడై ఉండాలి. కాబట్టి అక్కడ కూర్చున్న శిష్యులు వాళ్ళ డౌట్లు క్లారిఫై చేసుకోవడానికి వచ్చారు. మరియు వాళ్ళు ఆ జ్ఞానంలో ఆల్రెడీ తల పండిపోయిన వాళ్ళు, కానీ ఏదో డౌట్లు ఉన్నాయని వచ్చారు. సరే వచ్చారు, కూర్చున్నారు, యవ్వనంలో ఉన్న గురువు ముందు కూర్చున్నారు. ఆ గురువు గారు అన్ని డౌట్స్ క్లారిఫై చేస్తున్నారు, కానీ మాట్లాడట్లేదు. మాట్లాడకుండానే డౌట్స్ క్లారిఫై చేస్తున్నారు. ఎలా అంటే, వాళ్ళు ఏదో డౌట్లు అనుకుని వచ్చారు మనసులో. ఈయన వాళ్ళ వైపు చూసినంత మాత్రం చేత, ఈయన కనుదృష్టి వాళ్ళ మీద పడినంత మాత్రం చేత వాళ్ళకి ఆ డౌట్లన్నీ క్లారిఫై అయిపోతున్నాయి. ఇది దక్షిణామూర్తి స్వరూపం యొక్క గొప్పతనం. కాబట్టి రోజు దక్షిణామూర్తికి నమస్కారం చేసుకుందాం. హరే కృష్ణ.